చింతలపూడిలో యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను ఎమ్మెల్యే రోషన్ కుమార్ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామ గ్రంథాలయ నూతన కమిటీకి ప్రమాణ స్వీకారం చేయించి చైర్మన్ గా తనగాల అనిల్ ను ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రోషన్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులు పుస్తక పఠనం అలవాటు చేసుకోవాలని, గ్రంథాలయ వనరులను సద్వినియోగం చేసుకుని జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని సూచించారు. విద్యార్థులకు బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
పెద్దలందరూ కూడా పూలు వేయాల్సిందిగా కోరుతున్నామండి.
ప్రాక్టీస్ ఉంటుంది. ఆ, రాత్రి పడుకునే ముందు పేరెంట్స్ లేకపోతే పేరెంట్ కానీ వాళ్ళ పిల్లలతోటి ఒక బుక్ చదివిస్తారన్నమాట. సో బుక్ రీడింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలా ఇన్ఫర్మేషన్ మనం గ్యాదర్ చేయొచ్చు, చాలా విషయాలు మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ రోజు నుంచి మీ రెగ్యులర్ అకాడమిక్స్తో పాటు మీ రోజు ఒక బుక్ బుక్ ఫిజికల్ బుక్ ఏది ఆన్లైన్లో చూసే కాకుండా ఫిజికల్ బుక్ మీరు చదవండి, చదివి జ్ఞానాన్ని పెంచుకోండి. ఆ, అలాగే మీరు బాగా చదువుకొని మరి మంచి పొజిషన్ ఉండేలాగా మీరు గోల్ గోల్ పెట్టుకొని ముందుకెళ్ళాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుతున్నాను. అలాగే సో లైబ్రరీ కమిటీకి ఎన్నికైన వారు సో లైబ్రరీ డెవలప్మెంట్ విషయంలో మీరు చాలా ఇన్నోవేటివ్ ఆలోచించి ఒక రోల్ మోడల్గా ఉండేలాగా మీరు అందరూ కూడా ఉండాలని చెప్పి, అలాగే మరి ఎన్నికైన కమిటీలో.